మిత్రులారా, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ మా Terrac గార్డెన్లో కొత్తిమీర పెట్టామండి. ఇది నాటు కొత్తిమీర. డిసెంబర్ పదహారు పెట్టాము. ఇప్పటికి ఇది రెడీ అయింది. ఈరోజు జనవరి పదిహేను, జనవరి పద్నాలుగు ఈరోజు ఇది రెడీ అయింది. చూడండి ఎంత హెల్దీగా, ఎంత ఆరోగ్యంగా పెరిగిందో. వన్ మంత్ అవుతుంది. ఇంకా దీన్ని రోజు కొంచెం రోజు కొంచెం వాడుతూ ఉన్నాము వంటల్లో. మీకు చూస్తే అర్థమవుతుంది. ఈ టబ్బులో పెట్టాము చూడండి, ఎంత గ్రీన్గా ఉంది చూడండి. మంచి స్మెల్ వస్తుంది. ఇక్కడికి వెళ్తేనే నాటు కొత్తిమీర కొత్తిమీర కాబట్టి మంచి వాసన వస్తుందండి.